హాయ్ అండి అందరికీ, welcome back to our channel Sree Rekha's S family. ఈ వీడియోలో అయితే నేను మా హస్బెండ్ తన బర్త్డే కోసం నేను చేపించిన షాపింగ్లో నేను తీసిన వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తున్నాను. అయితే జనరల్గా మనం ఎక్కువగా చూసేది ఆడవాళ్ళు ఎక్కువగా షాపింగ్ చేసే వీడియోస్ అయితే చూస్తాము. అండ్ ఆడవాళ్ళతో షాపింగ్కి వెళ్ళాలి అన్నా కానీ ఎంత భయపడతారో అసలు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత అందరికీ బాగా ఒక ఒపీనియన్ వచ్చింది ఏంటంటే లేడీస్ మాత్రమే షాపింగ్ చేస్తారు, జెంట్స్ ఎక్కువగా షాపింగ్ చేయరు, వెళ్ళిన వెంటనే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తీసుకుంటారు. ఇందులో అయితే నిజం లేకపోలేదు, బట్ అన్ని సార్లు అన్ని చోట్ల ఇలాగే ఉంటుందని అయితే రూల్ లేదు. ఎందుకంటే ఈ వీడియో నా వీడియోనే మీ అందరికీ ప్రూఫ్. నేను తీసుకువెళ్ళిన తర్వాత డ్రెస్సెస్కి ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ అయితే నాకు టైం పట్టింది. నేను ఆ టైంలో వీడియోస్ అయితే చేయలేదు, సెలెక్షన్లో అయితే ఉండిపోయాను. నెక్స్ట్ నుంచి షూస్ దగ్గరికి వచ్చాము. ఫస్ట్ ఫస్ట్ ఒక షూ అయితే తీశారు, అది చాలా బాగుంది, లైట్ వెయిట్ అన్నారు. కాస్ట్ చూసి ఆగిపోయారు. ఓకే, నెక్స్ట్ మళ్ళీ చాలా చాలా షూస్ అయితే చూసారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ షాపింగ్కి రమ్మన్నప్పుడు రావడానికి కూడా ఆయన ఇష్టపడలేదు, బట్ నేనైతే మేమే షాపింగ్ చేయించాను. షూస్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఈ వైట్ షూ మళ్ళీ దీనికి కాస్ట్ ఎక్కువ, రెగ్యులర్ గా తిరగడానికి అవ్వదు, చాలా ఇబ్బంది పడ్డారు, తీసి పక్కన పెట్టారు. మళ్ళీ రెండు రకాలు మూడు రకాలు చూసారు, మళ్ళీ అలాగే తీసి పక్కన పెట్టారు. ఇలా షాపింగ్ జరుగుతూనే ఉంది. సో అట్ లాస్ట్ నాకు అర్థమైంది ఏంటంటే ఈ షూ అయితే బాగా నచ్చింది, సో ఇది మేమైతే ఖచ్చితంగా తీసుకోవాలి. సరే వైట్ షూ కదా, రెగ్యులర్ గా యూజ్ చేయరు, మళ్ళీ దానికి తోడు ఏదన్నా ఇంకొక షూ పెయిర్ అయితే తీసుకుంటే బాగుంటుంది అనేది అనిపించింది. బట్ ఆయన అయితే అస్సలు ఇష్టం పడలేదు. ఈవెన్ మాకు అక్కడ వాయిస్ ఓవర్ కాకుండా అక్కడ వర్డ్స్ విన్నా కూడా మీకు అదే చెప్తా ఉంటారు, నాకు ఇంకో షూ వద్దు, ఈ ఒక్క షూనే చాలు అని. బట్ నేనే ఫోర్స్ చేసి రెగ్యులర్ వేర్ ఒకటి అండ్ ఫార్మల్గా అది ఎప్పుడైనా యూజ్ చేయడానికి ఆ రెండు షూస్ అయితే మేము తీసుకున్నాము. ఎంత టీవీగా నడుచుకుని వెళ్ళారంటే, ఈవెన్ అక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారండి. ఈవెన్ వాళ్ళు మేము వేస్తాం సార్ షూ అది ఇది అని ఉన్నారు, కానీ అక్కడ చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. ఆ ఏజ్ పర్సన్స్తో మేము ఆ వర్క్ అది చేయించుకోవడం అస్సలు ఇష్టం లేదు, మేమే వద్దని చెప్పాము. ఎందుకంటే మేము కూడా కింద నుంచి వచ్చిన వాళ్ళమేనండి, ఇప్పుడేం పెద్ద స్థాయిలో ఉన్నామని అయితే చెప్పటం లేదు. బట్ ఏంటి అంటే మనుషుల విలువ తెలిసిన వాళ్ళం కాబట్టి మనిషిని మనిషిలాగే చూడాలనుకుంటూ ఉంటాం అనమాట. సో ఇక్కడ బిల్లింగ్ సెక్షన్కి అయితే వచ్చేసాం, బిల్ అయితే అయిపోయింది. కిందకు వచ్చిన తర్వాత వాచెస్ ఉన్నాయి. రెగ్యులర్గా ఆయనకి చాలా రకాల బ్రాండ్స్ అయితే యూజ్ చేయడం చాలా ఇష్టము. ఎప్పుడు కూడా బ్రాండ్స్ యూజ్ చేసేవాళ్ళు, కాకపోతే మధ్యలో ఒక హ్యాండ్కి నొప్పి రావడం వల్ల వాచ్ యూజ్ చేయలేదు. లాస్ట్ ఇయర్ బర్త్డే కోసం కొన్న గిఫ్ట్ కూడా వాచ్ అయినా కానీ అది విత్ ఇన్ టూ మంత్స్లోనే విరిగిపోయింది. సో ఈ వన్ ఇయర్ నుంచి ఆయన మళ్ళీ వాచెస్ యూజ్ చేయలేదు. సో నెక్స్ట్ షాపింగ్ వచ్చేసి వాచెస్ అని చెప్పాను అనమాట. సో అక్కడ కూడా ఎన్ని రకాలు సెలెక్ట్ చేసుకున్నారు అంటే కొన్ని వందల రకాలు సెలెక్ట్ చేసుకున్నారు.
మగవాళ్ళు మాక్సిమం షాపింగ్స్ ఎందుకు చేయరో తెలుసా? ఆడవాళ్ళమైన మనం షాపింగ్స్ ఎక్కువ చేయడం వల్ల, ఒకే ఇంట్లో ఇద్దరు షాపింగ్స్ చేస్తే మళ్ళీ మనం దానికోసం ఎక్కువ ఖర్చు పెట్టేస్తామేమో అన్న భయంతో చేయరు. అంతే తప్ప షాపింగ్ అంటే వాళ్ళకి ఇష్టం లేక కాదండి. ఇక్కడ చూస్తే కొన్ని వందల వాచెస్ అయితే తీశారు, పెట్టారు, కాస్ట్ చూస్తారు, లోపలికి పెట్టారు. నేనైతే కాస్ట్ గురించి చూడలేదు. ఆయనకి ఏది నచ్చితే అది తీసుకొని మేమైతే బయలుదేరిపోయాము. ఇలా మా షాపింగ్ అయితే జరిగింది. మీకెలా అనిపించింది వీడియో కామెంట్ చేయండి.